రాజమండ్రి రీజియన్ పరిధిలో బ్యాంక్ ఆఫ్ బరోడా యాభై మూడవ శాఖను తాళ్ళరేవులో బ్యాంక్ ఆఫ్ బరోడా రాజమండ్రి ప్రాంతీయ కార్యాలయ అధికారి అసిస్టెంట్ జనరల్ మేనేజర్ శ్రీ యస్. రవీంద్రనాథ్ ఠాగూర్ గురువారం ప్రారంభించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో బ్యాంక్ ఆఫ్ బరోడా యాభై మూడు శాఖలు ఉన్నాయని, మొత్తం ఎనిమిది వేల కోట్లు బిజినెస్ చేస్తున్నామని తెలిపారు. ఈ జిల్లాలో ఎక్కువగా స్వయం సహాయక సంఘాలకు రుణాలు, గోల్డ్ లోన్లు, వ్యవసాయదారులకు ట్రాక్టర్ లోన్లు, పౌల్ట్రీ లోన్లు, రూరల్ గోడౌన్ లోన్లు, రిటైల్ లోన్లు అయినటువంటి హౌసింగ్ లోన్లు, కార్ లోన్లు, ఎడ్యుకేషన్ లోన్లు మరియు వ్యక్తిగత అవసరాల కోసం పర్సనల్ లోన్లతో పాటు వ్యాపారస్తుల కోసం ప్రత్యేకంగా ఎంఎస్ఎంఈ త్వరితగతిన రుణాలు మంజూరు చేస్తున్నారని తెలిపారు. గృహ, వ్యాపార మరియు పరిశ్రమలకు సౌర విద్యుత్ శక్తి ఏర్పాటు చేసుకోవడానికి మన బ్యాంక్ ప్రత్యేక రుణాలను అందిస్తున్నదని, బీఓబీ వరల్డ్ అనే యాప్ ద్వారా అన్ని రకాల డిజిటల్ సేవలు అందుబాటులో ఉన్నాయని, తాళ్లరేవు పరిసర ప్రాంత ప్రజలు బ్యాంక్ అందించే అన్ని రకాల సేవలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాళ్లరేవు శాఖ మేనేజర్ బి సురేష్, స్థానిక బ్యాంక్ సిబ్బంది మరియు ఖాతాదారులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. మన Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు హెడ్ క్వార్టర్లో మంచి ప్లేస్లో ఒక పక్క బస్ స్టాండ్, ఒక పక్క హాస్పిటల్, ఒక పక్క స్కూలు, ఇటువంటి సెంటర్లో ఒక పక్క బైపాస్ సెంటర్లో మనం బ్యాంక్ ఓపెన్ చేస్తున్నామంటే ఈ బ్రాంచ్ ఇక్కడ మన జనరల్ మేనేజర్ గారు ఇక్కడికి వచ్చారంటే చాలా సంతోషం. చాలా అందంగా తయారు చేశారు బాబు గారు. నిజంగా మేము చాలా సంతోషిస్తున్నాం. నేను agriculture market committee chairman Kakinada, ex chairman చేశానండి. ఎఫ్సిఐ డైరెక్టర్ కూడా చేశాను. నేను చాలా సంతోషిస్తున్నాను సార్. చాలా చక్కని బ్యాంక్ ఆఫ్ బరోడానే మహారాజు, బ్యాంక్ ఆఫ్ బరోడా మహారాజు గైక్వాడ్, ఆయన నేను చేసుకున్న పుణ్యం సార్. ఆయన చేసుకున్న పుణ్యం వలన మనకి ఇటువంటి బ్రాంచెస్ బరోడా బ్యాంకులు ఎక్కువ రావాలని మొత్తం
అంటే సారు గైక్వాడ్ గారు పేరెత్తారు కాబట్టి ఆయన ఎందుకు చెప్పదలుచుకున్నానంటే, ఆయన పంతొమ్మిది వందల ఎనిమిదిలో చిన్న కుగ్రామం బరోడాలో ఒక మాండవి అనే చిన్న కుగ్రామంలో ఆయన మొదలెట్టారు. ఎందుకు మొదలెట్టారంటే అప్పట్లో ఇరవై రూపాయల వడ్డీ, ముప్పై రూపాయల వడ్డీతో పంతొమ్మిది వందల ఎనిమిది అంటే తొమ్మిది వంద సంవత్సరాల క్రితం, నూట పదిహేను సంవత్సరాల క్రితం ఈ యొక్క మనీ లెండర్స్ వాళ్ళ చెరలోంచి ప్రజల్ని కాపాడటానికి పంతొమ్మిది వందల ఎనిమిదిలో మాండవి అనే జిల్లాలో ఓపెన్ చేస్తే అంచెలంచెలుగా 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 పంతొమ్మిది ఎనిమిది వేల రెండు వందల బ్రాంచ్ల వరకు అది ఎదిగిందండి. వారి యొక్క చక్కదనంలో మేము మా అందరికి ఉద్యోగాలు వచ్చినాయి, అంత ఎకానమీ కూడా
రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మహాకవి.